అందరికీ నమస్కారం. అడ్డమైనవి, పనికిరానివి గంటలు గంటలు ఫోన్ల దగ్గర కూర్చొని చూస్తారు. దయవుంచి ఈ ఒక్క వీడియో కొద్దిగా మనస్ఫూర్తిగా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మన దేశంలో అయితేనేమి, ప్రపంచంలో అయితేనేమి, ఉత్పత్తి అంటే ఏమిటి? ఉత్పత్తి అంటే ప్రొడక్షన్. అంటే ప్రొడక్షన్ అంటే ఒకటి వేసి ఎక్కువ అయ్యేది అది ప్రొడక్షన్ అంటారు. అంటే సపోజ్ ఒక ధాన్యం బ్యాగు పొలంలో వేస్తే అది ఎక్కువ అయితే దాన్ని ప్రొడక్షన్ అంటారు. అంతేగాని మిగతావన్నీ కూడా ప్రొడక్షను అవుతుంది, కానీ ఒకటే అవుతుంది. ఏది తయారు చేసినా ఒక వస్తువు తయారు చేస్తే ఒకటే అవుతుంది. అది కూడా ప్రొడక్షనే, ఇది కూడా ప్రొడక్షనే. అయితే ఇది ఎవరు తయారు చేస్తున్నారు? రైతులు, ఫార్మర్స్, కిసాన్ అంటారు. ఒక బ్యాగ్ ధాన్యము నేలలో వేసి జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 4 నెలలు కష్టపడి పనిచేస్తే అప్పుడు 20 బ్యాగులు, 25 బ్యాగులు, 30 బ్యాగులు, 25, 35 బ్యాగులు అవుతున్నాయి. ఒక్క ధాన్యము కాదు, అలాగే పెసలు, మినుములు, నువ్వులు, శనగలు, నూనె గింజలు, జొన్న గింజలు, ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, వాము, ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకు, అన్నీ ఇవన్నీ కూడా రైతులు ఉత్పత్తి చేస్తేనే అవుతున్నాయి. ఇవన్నీ రైతులు, ఫార్మర్స్, కిసాన్ అంటే 150 రోజులు కష్టపడి దుక్కు దున్ని, నార పోసి, నీరు పోసి, కోత కోసి, మిల్లులకు పంపించి, బియ్యం చేసి అందరికీ తిండి పెడుతుంటే ఆ తిండి తిని అన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయి. Army, defence, police department, revenue department, teachers అయితేనేమి, ప్రొఫెసర్స్ అయితేనేమి, పొలిటికల్ లీడర్స్ అయితేనేమి, సైంటిస్టులు అయితేనేమి, ప్రపంచంలో అన్ని సినిమా రంగం అయితేనేమి, అన్ని డిపార్ట్మెంట్లు శాఖలు ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్లకి తిండి పెట్టేది రైతులు. కడుపు నిండిన తర్వాత వీళ్ళందరూ పనిచేస్తారు. ఉదయము అంటారు టిఫిన్ చేశారా అంటారు, మధ్యాహ్నం భోజనం చేశారా అంటారు, రాత్రికి డిన్నర్ చేశారా అంటారు. దాన్నే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అని అంటారు. ఇది ఎక్కువ తయారు చేస్తున్నారు. ఎవరు తయారు చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు ఎవరికైనా తెలుసా? తెలీదు. రాజకీయ నాయకులు బహిరంగ సభలు పెడతారు, భోజనం చేశారా, భోజనం చేసి వెళ్ళండి అంటారు. దీని అంతటికి కారకులు రైతులు. అటువంటి రైతులకి గిట్టుబాటు ధర లేక ఎండనక, వాననక, పామనక, పుట్టనక, చలనక, రాత్రనక, పగలనక కష్టపడి దేశానికి తిండి పెడుతుంటే ఎవరు పట్టించుకుంటున్నారు? సచ్చిన వాళ్ళు చస్తున్నారు, పాడైపోయిన వాళ్ళు పాడైపోతున్నారు, భూములు అమ్ముకుంటున్నారు, నాశనం అయిపోతున్నారు. అన్ని డిపార్ట్మెంట్లకి తిండి పెట్టి బ్రతికించుతుంటే రైతులు మాత్రం చస్తున్నారు. మిగతా డిపార్ట్మెంట్లకి అవార్డులట, రివార్డులట, సన్మానాలట, సత్కారాలట. రైతులకు మాత్రము ఏమీ ఉండదు, మూడు నామాలే. ఈ అన్ని డిపార్ట్మెంట్లు దేశంలో అయితేనేమి ప్రపంచంలో అయితేనేమి అన్ని డిపార్ట్మెంట్లు నాన్ ప్రొడక్షన్. అంటే నాన్ ప్రొడక్షన్ అంటే అన్నీ ఉండాలి. నాన్ ప్రొడక్షన్ అంటే అర్థం ఏంటంటే ఉత్పత్తి చేస్తున్నారు, అది వేరు. అంటే ఇప్పుడు ఉత్పత్తి చేస్తారు, అవి వేరే వస్తువులు చేస్తారు, దాన్ని నాన్ ప్రొడక్ట్ అంటారు. అంటే అది నాన్ ప్రొడక్ట్ అంటే వాళ్ళ వల్ల ఇన్కము ఏమీ ఉండదు. అంటే ఇప్పుడు ధాన్యం రైతులు పండిస్తే దానివల్ల ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు ఇది పండిస్తున్నారు, అన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయి, కాకపోతే దానివల్ల ప్రొడక్ట్ అవ్వదు. అంటే ఒక ట్రాక్టర్ తయారు చేస్తే ఒకటే అవుతుంది, ఒక ట్రైన్ తయారు చేస్తే ఒకటే అవుతుంది, ఒక సెల్ ఫోన్ తయారు చేస్తే ఒకటే అవుతుంది. అలాగా ఒక సెల్ ఫోన్ భూమిలో వేసిస్తే 10 అయిపోవు, ఒక ట్రాక్టర్ భూమిలో పెడితే 20 అయిపోవు, ఒక ట్రైన్ కానీ పెట్టినా బస్సులు కానీ ఏవి కానీ. అలాగా రైతాంగం అలా కాదు, ఒక విత్తనం పెడితే ఎన్నో విత్తనాలు తయారయ్యి ఎంత ప్రొడక్ట్ తయారు చేస్తున్నారు. ఇది చేసేది ఎవరు? రైతులు. అలాంటి రైతులకి వీరికి అవార్డులు ఉండవు, రివార్డులు ఉండవు, సన్మానాలు ఉండవు, సత్కారాలు ఉండవు, ఏమి గిట్టుబాటు ధర ఉండదు. ఇన్ని చేసి మరి ఇది ఎప్పుడు రైతులకి న్యాయం జరుగుతుంది? రైతులకి న్యాయం చేసే ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది? ఎన్ని జన్మలు పడుతుంది? ఎన్ని యుగాలు పడుతుంది? ఎవరికైనా తెలుసా? తెలీదు. కనీసం ఈ అధికారులు ఇది అర్థం చేసుకొని కొద్దిగా రైతులకి న్యాయం చేసి ఒక్క రోజైనా నిజాయితీగా పనిచేసి వీళ్ళకి అధికారులకి ఒకటి ఏది సరిపోదు. 2 కార్లు ఉండాలట, 2 సైట్లు ఉండాలట, 2 బిల్డింగ్లు ఉండాలట, 2 అన్నీ రెండేసే ఉండాలి. ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్లు చెక్ చేస్తే కోట్లు బయటకు వస్తాయి, చెక్ చేయకపోతే ఎవరు దొరకరు. ఈ అధికారులు అయితేనేమి, రాజకీయ అయితేనేమి ఇవంతా నిజాయితీగా పనిచేసి నిజాయితీగా కనీసం ఒక 10% నిజాయితీగా పనిచేస్తే దేశం ఎప్పుడో బాగుపడుతుంది. మా రైతులము ఇంత బాధపడుతుంటే మాకు గిట్టుబాటు ధర లేక ఎంత బాధపడుతున్నామో ఎవరికైనా తెలుసా? ఒక బ్యాగు తయారు చేయడానికి 2400 అవుతుంది ధాన్యం తయారు చేయడానికి. అటువంటిది గవర్నమెంట్ నుంచి వచ్చేది 23 రూపాయల 69 పైసలు. అందులో ఈ బ్రోకర్లు 1400 కొనేస్తే మరి అప్పుడు ఒక కేజీ 14 రూపాయలే పడుతుంది. 2369 రూపాయలే కిట్టదని రైతులు మొర్రో అని ఏడుస్తుంటే వీళ్ళు బ్రోకర్లు ఈ రకంగా 14 రూపాయలకి కేజీ కొంటున్నారు. మరి ఎలాగా ఇంకా బాగుపడతారు రైతులు? అటు కటింగ్ మిషనోడు బ్యాగ్కి 250 తీసుకుంటుంటే, ట్రాక్టరోడు బ్యాగ్కి 20 రూపాయలు తీసుకుంటుంటే, మిల్లులో 2 కేజీలు తీసుకుంటుంటే, ఇవన్నీ ఈ రకంగా పోతున్నారు. ట్రాన్స్పోర్ట్ మిల్లుకి చేరడానికి 70 రూపాయలు తీసుకుంటుంటే, ఇవన్నీ కలాసులు ఒక బ్యాగ్కి 50 రూపాయలు తీసుకుంటుంటే, లోడింగ్కి 15 రూపాయలు అయితే అన్లోడింగ్కి 15 అంట, లోడింగ్కి 20 అంట. ఇవన్నీ తీస్తే లెక్కలేస్తే ఒక బ్యాగు ఖరీదు 2400 అవుతుంది. 2369 ప్రభుత్వం గవర్నమెంట్ అయితేనేమి ఎవరైతేనేమి ఇస్తున్నారు. ఇక్కడ రైతులు ఖర్చు అయ్యేది ఇంత అవుతుంది, 2400 అవుతుంది. అంటే సమానం అయిపోతుంది. ఖర్చు ఎంతో వాళ్ళు కొంటున్నారు అంతకి. అటువంటప్పుడు ఎలాగా రైతులు బాగుపడతారు? దీన్ని ఇంకా ఎప్పుడు మారదా? మరి ఇంకా మార్చరా? దీని గురించి పట్టించుకోరా ఎవరు కూడా? ఇదంతా అధికారుల వల్ల కొంత లాస్ అయిపోతుంటే అసలు గవర్నమెంట్ నేను ఇప్పుడు చెప్పిందంతా కరెక్టా కాదా మీరే ఆలోచించండి. దేశంలో అయితేనేమి ప్రపంచంలో అయితేనేమి ప్రతి రాజకీయ నాయకులకి ప్రతి అధికారులకి 1,00,000 నుంచి 10 లక్షల వరకు ఒక నెలకి పేమెంటు అవుతుంది ఒక నెలకి. అప్పుడు రోజుకి ఎంత పడుతుందో చూసుకోండి. అటువంటి ఒక రైతుకి ఇన్ని రోజులు 150 రోజులు కష్టపడుతుంటే కనీసం రోజుకి 10 రూపాయలు పడట్లేదు. ఒక రోజుకి 10 రూపాయలు, 10 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ ఒక రోజుకి జీతం పడట్లేదు. అంటే ఈ రకంగా రైతులు బతుకుతున్నారు, రైతులు కష్టపడుతున్నారు, రైతులు చనిపోతున్నారు, రైతులు ఆకలి చావులతో కూడా చచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అనుకుంటారు ఏంటంటే వీళ్ళకేంటి ఈ రకంగా రైతులు బాగుపడిపోతున్నారు, అన్ని గవర్నమెంట్ ఇచ్చేస్తుంది అనేసి అనుకుంటారు. కానీ ఏది కూడా సక్రమంగా అవ్వట్లేదు, ఏది రావట్లేదు. ఒక ఎకరాకి ఇంతకుముందు ఎన్నో వీడియోలు చెప్పాను, ఒక ఎకరాకి 1000 రూపాయలు ఇచ్చారు లోన్. ఎక్కడ సరిపోతుంది? ఎంత ఖర్చు అవుతుంది? ఒక ఎకరాకి 40,000 ఖర్చు అవుతుంది, 1000 రూపాయలు ఇచ్చారు ఒక ఎకరాకి. మళ్ళీ కౌలు కార్డులు అంటారు, కౌలు కార్డులు ఎవరికి ఉండవు. తర్వాత లోన్లు ఎవరికి ఉండవు. ఒకరోజు బ్యాంకుకి లోన్ కట్టడం లేట్ అయిపోతే వాళ్ళు డబుల్ డబుల్ వడ్డీలు వేస్తున్నారు.
బయట మైక్రో ఫైనాన్స్లని, ఈ ఫైనాన్స్లని, ఆ ఫైనాన్స్లని, బంగారు తాకట్టు పెట్టి, ఇవి పెట్టి, అవి పెట్టి, వడ్డీలకి తెచ్చి ఇవన్నీ పెట్టిన వస్తువులు, బ్యాంకులో పెట్టిన వస్తువులు వెనక్కి రావు, వడ్డీలు తీరవు. ఈ రకంగా రైతులు లాస్ అయిపోయి నాశనం అయిపోతుంటే ఈ అధికారులు మాత్రం పట్టించుకోరు, రాజకీయ నాయకులు పట్టించుకోరు. వాళ్ళు సీట్ల కోసం, వాళ్ళ అధికారం నిలబెట్టడం కోసం ఎన్ని స్కామ్లైనా చేస్తారు, ఎంతటికైనా తెగిస్తారు. ఈ రకంగా చేస్తున్నారు. ఈ అధికారులు మాత్రము వీళ్ళకి అన్నీ కూడా డబుల్ ఉండాలి, అంటే అన్నీ రెండు రెండే, రెండు కార్లు ఉండాలి, రెండు మేడలు ఉండాలి, రెండు అన్నీ రెండేసి ఉండాలి, అన్నీ రెండే. ఇంకా మీరు అర్థం చేసుకోండి, అన్నీ రెండేసి ఉండాలి. బ్యాంక్ బ్యాలెన్సులు, కుంభకోణాలు ఇవి చెక్ చేస్తే దొరుకుతారు, చెక్ చేయకపోతే దొరకరు. ఈ రకంగా మరి చెక్ చేసేది ఎవరు? రాజకీయ నాయకులే ఈ రకంగా కబ్జాలు, భూ కబ్జాలు ఇవి అవి చేస్తుంటే మరి ఇంక చెక్ చేసేది ఎవరు? ఎవరు చేయరు. ఈ రకంగా రైతులు లాస్ అయిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మన ఊర్లో అయితేనేమి, మన మండలంలో అయితేనేమి, మన జిల్లాలో అయితేనేమి, తర్వాత రాష్ట్రంలో అయితేనేమి ఎన్ని కూరగాయల షాపులు ఉన్నాయి, ఎన్ని రేషన్ షాపులు ఉన్నాయి. ఇదంతా ఉత్పత్తి చేసేది ఎవరు? రైతులు. రైతులు 10 రూపాయలకి అమ్ముతారు ఏ వస్తువు అయినా. 10 రూపాయలది 20 అవుతుంది, 50 రూపాయలది 100 అవుతుంది, 100 రూపాయలది 200 అవుతుంది. రైతుల దగ్గర నుంచి చేయి జారిపోయిన తర్వాత కొన్ని వేళ్ళ మీద ఉంటుంది, కొన్ని వందల మీద ఉంటుంది. అప్పుడు ఎంతమంది ఆధారపడుతున్నారు అన్నది మీ అందరికీ తెలుసు. ఇది ఒక్కసారి అర్థం చేసుకొని అందరూ ప్రవర్తించండి. రాజకీయ నాయకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి, ఎవరి మీద బతుకుతున్నారు అన్నది అర్థం చేసుకోండి.